నా పేరు ముప్పరాజు వెంకటేశ్వర, వెస్ట్ వీరాయపాలెం. CM చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్నదాత సుఖీభవ కోసం రైతుల గురించి బాధలు తెలియపరచుకోవడానికి ఈ గ్రామానికి వచ్చేస్తున్నారు.
మరొక్కసారి అందరూ కూడా గమనించండి. దయచేసి అందరూ కూర్చోండి, ఎవరు కూడా మధ్యలో లేచి నిలబడవద్దు.
శాగంటి ఆంజనేయులు, ముండ్లమూరు మండలం తూర్పు కొమ్మంపాడు పార్టీ అధ్యక్షుడిని నేను.
ఆ నిలబడిన వాళ్ళు అందరూ వెళ్ళిపోవాలి, వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెళ్ళిపోవాల్సిందే బాబు.
గత 3-10 ఏళ్ళ నుంచి నేను పార్టీ పరంగా చేస్తున్నాను.
మీ మనిషి ఆ చివరంతా పంపించారు, మీరు కూడా వెళ్ళి ఒకసారి ఇద్దరు
ఈరోజు బాగా పెట్టడం చాలా సంతోషంగా ఉంది. దీనికోసం చంద్రబాబు నాయుడు ఈరోజు డబ్బులు జమ చేయటం చాలా సంతోషకరంగా ఉంది.
దయచేసి ఖాళీ చేయాలి అక్కడ.
రాయపాలెం గ్రామంలో ప్రకాశం జిల్లాలో నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది. అందుకని అభినందిస్తూ సెలవు తీసుకున్నాను.
మీరు ఇక్కడ ఇక్కడ నుంచి కళ్ళజోడు పెట్టుకుని బాబు మీరు కూర్చుంటారా?
అందరం ఇక్కడ వీరాయపాలెం కార్యక్రమం ఏమంటే
మీరు ఎంప్లాయ్ కూర్చోండి, లేకపోతే వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి ప్లీజ్.
రైతులకి
బస్సు అక్కడ ఎవరు నుంచోనివద్దు. ఎంప్లాయీస్ అయితే మరి వెనక్కి అలా రౌండ్గా నుంచోండి,
అన్నదాత కార్యక్రమం డబ్బులు విడుదల కోసం
ఆ సైడ్ కొద్ది ప్లీజ్ అండి మీరు దయచేసి.
ఇక్కడ ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ఈ దర్శి నియోజకవర్గం ప్రజలు, ఈ వీరాయపాలెం ప్రజలు ఇక్కడ ప్రోగ్రాం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా మంచి విధానము అని చెప్పి కోరుకుంటూ సెలవు.
లెఫ్ట్ సైడ్ ఖాళీ చేయాలండి తొందరగా. రామకృష్ణ
బొత్తుల శ్రీనివాసులు, ఉమామహేశ్వరపురం గ్రామం, ముండ్లమూరు మండలం.
ఏంటి బాబు ఏమిస్తున్నారు
ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గం తూర్పు వీరాయపాలెం గ్రామంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమం ప్రారంభించడానికి ఈరోజు వస్తున్నారు కనుక అందరూ ఈ రైతులందరూ ఈ సభకి ఇచ్చేసి జయప్రదం చేస్తున్నారు.
బాబు? ఖాళీ చేయండి ఇక్కడ దయచేసి, అక్కడ పంపించేయండి.
మరి వారి అకౌంట్లో.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా?
Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 221525.